అందరికీ నమస్తే. ఏపీ డిప్యూటీ సీఎంగా నారా లోకేష్కి చెయ్యాలి అనే చర్చ ఒక విధంగా సుఖాంతంగా వచ్చినట్టు. కానీ ఏదైతే పార్టీ ఉందో పార్టీ సైడ్ నుంచి తీసుకున్నటువంటి స్టాండ్ ఇటు జనసేన పార్టీ నుంచి కానీ టీడీపీ పార్టీ నుంచి కానీ ఏ ఒక్కరు కార్యకర్తలు కానీ పార్టీ శ్రేణులు కానీ మాట్లాడట్లేదు. కానీ అది జరిగి 2 రోజులు అవుతున్నప్పటికీ ఇప్పుడు సోషల్ మీడియాలో మాత్రం ఇంకెప్పటికీ కూడా చర్చ నడుస్తూనే ఉంది. అటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఇండిపెండెంట్ జర్నలిస్టులు కానీ ఎవరు మాట్లాడుతున్నప్పటికీ ఈ టాపిక్ మీద అయితే పర్టికులర్గా డిస్కషన్ జరుగుతూనే ఉంది. అసలు ఈ డిస్కషన్ జరగడానికి గల కారణం ఏంటి, అసలు ఎందుకు జరుగుతుంది డిస్కషన్, ఈ అంశం మీద పర్టికులర్గా మనము డీప్గా అనాలిసిస్ చేస్తే అసలు ఈ అంశం ఎక్కడ మొదలైంది, ఎవరు మొదలుపెట్టారు, ఎందుకు ఇదంతా జరుగుతూ ఉంది, ఎవరు ఖండించాల్సిన సమయంలో ఖండించలేకపోయారు, ఈ అంశం గురించి క్లుప్తంగా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అసలు ఫస్ట్ ఈ విషయాన్ని ఒక ప్రముఖ పత్రికలో వచ్చినప్పటికీ ఆ పత్రిక ఉద్దేశం ఏంటి, అసలు అందులో వచ్చిన ఆర్టికల్ ఏముంది అని అంటే తనకి ఒక ఇంపార్టెంట్ బాధ్యత ఇవ్వాలి. నారా లోకేష్ అనే వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోన ఒక కీలకమైన పర్సన్, తను ఆల్రెడీ ఎస్టాబ్లిష్గా ఆల్రెడీ ఉన్నటువంటి వ్యక్తి, అతనికి ఒక ఇంపార్టెంట్ బాధ్యత ఇవ్వాలి అనే అంశం మీద మాట్లాడారు. ఆ ఇంపార్టెంట్ బాధ్యత ఇటు పార్టీ పరంగా ఇవ్వాలా లేదా ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ప్రభుత్వ పరంగా ఇవ్వాలా అనే అంశం మీద కూడా చిన్న ఒక డిస్కషన్ అయితే ఉంది. అదేంటి అంటే పార్టీ అధ్యక్షుడిగా చేయండి అనేది ఆ పేపర్లో వచ్చిన ప్రకటన సారాంశం. దీనికి టీడీపీకి సంబంధించినటువంటి ఒక సోషల్ మీడియాలో ఒక టాక్ వచ్చింది ఏంటంటే ఖచ్చితంగా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలి, లోకేష్ గారికి ఆ స్థాయి ఉంది, అంత క్యాపబుల్ ఉన్న పర్సన్ కాబట్టి ఖచ్చితంగా అతన్ని డిప్యూటీ సీఎంగా చేయాలి అనేది తను ఒక యూట్యూబ్ ఛానల్లో ప్రతిపాదించారు మహాసేన రాజేష్ గారు. సో అతను చెప్పిన తర్వాత నుంచి మెల్లమెల్లగా దానికి ఊపందుకుంది. ఇటు పార్టీ శ్రేణుల్లో కానీ అటు కార్యకర్తల్లో కానీ లేదా మెయిన్ బాడీలో ఉన్నటువంటి పార్టీ నాయకుల్లో కానీ ఈ అంశం గురించి డిస్కషన్ మొదలైంది. అంటే ఎక్కువగా మొదలైంది తను వీడియో చేసిన తర్వాత నుంచి అని మనం భావించవచ్చు. ఎందుకంటే అంతకుముందు ఈ ఆలోచన సరే లోకేష్ గారి అభిమానుల్లో కానీ లేదా టీడీపీ కార్యకర్తల్లో కానీ ఈ ఆలోచన ఉండే ఉండొచ్చు, బట్ ఎక్కడా కూడా ఇంత హైలైట్ చేసుకునే పరిస్థితి లేదు. కానీ ఈ అంశం ఎప్పుడైతే అక్కడ మొదలైందో ఈ మొదలైతున్న అంశాన్ని కట్టడి చేయాల్సిన సమయంలో కట్టడి చేసి ఉంటే ఇంత దూరము లేదా ఇప్పటి వరకు జరిగే డిస్కషన్ జరగకుండా ఉండేదేమో అని మనం భావిస్తున్నాం. ఎందుకు అలా? కడపలో జరిగినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు పార్టిసిపేట్ చేసినటువంటి మీటింగు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే మీటింగ్లో శ్రీనివాసరెడ్డి గారు ప్రస్తావించినప్పుడే చంద్రబాబు నాయుడు గారు నిన్న ఏదైతే టీజీ భరత్ గారు మొన్న మన దావోస్ మీటింగ్లో మాట్లాడినప్పుడు తనని సపరేట్గా పిలిచి మనం మాట్లాడొద్దని చెప్పాం కదా పర్టికులర్ ఈ టాపిక్ మీద, మళ్ళీ ఎందుకు దీన్ని రేజ్ చేస్తున్నారు అనే అంశాన్ని తీసుకొచ్చారో అదే పని అప్పుడు చేసి ఉంటే ఇంత డిస్కషన్ జరగకుండా ఉండడానికి కాస్త అవకాశం ఉండేది అని అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఆ రోజు ఆయన ఖండిస్తే ఇంత దూరం రాదు. సరే, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ పరిస్థితి వల్ల దాన్ని ఖండించలేకపోయారో లేదా ఇంకేమైనా వేరే రీజన్ ఉందా అనే అంశాన్ని మనం ఒక కోణంలో పక్కన పెడితే ఈ అంశాన్ని ఏంటంటే రోజు రోజుకి అలా పెరుగుతూ వచ్చింది. ఎలా ఎవరైతే శ్రీనివాసరెడ్డి గారు ఈ స్టేజ్ మీద మాట్లాడారో మాది కోరిక, ఇది అభిమానులది, ఖచ్చితంగా మీరు లోకేష్ గారికి అలాంటి పదవి ఇవ్వండి, అలాంటి సత్కారం చేయండి అన్నట్టుగా తను ఏదైతే చెప్పడం జరిగిందో దీనికి ఆజ్యం పోస్తూ సోమిరెడ్డి గారు కూడా మళ్ళీ ఒక ట్వీట్ చేశారు.
సోమిరెడ్డి గారి ట్వీట్తో పాటు మరికొన్న మీడియాలోనూ కూడా కొంచెం ఇంపార్టెంట్ వ్యక్తులు కానీ, లేదా డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రఘురామరాజు గారు కానీ తను ఒక ప్రముఖ ఛానల్లో ఇచ్చినటువంటి డిబేట్లో అసలు ఈ దీనిపైన మీ అభిప్రాయం ఏంటంటే why not, ఎందుకు ఖచ్చితంగా ఆయన చేయొచ్చు, అవకాశం ఉంది అన్నట్టుగా తను కూడా నా అభిప్రాయం కూడా నేను దాన్ని ఏకీభవిస్తున్నాను అనే అంశాన్ని చెప్పినట్టుగా మనకి క్లారిటీ ఉంది. సో ఇలా ఒక్కొక్కరు దాన్ని ఆజ్యం పోసుకుంటూ పెంచుకుంటూ పోయారు. కానీ ఈ అంశం మీద జనసేన పార్టీ అధినేత అయినటువంటి ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆయన కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా లోకేష్ గారు కానీ ఎక్కడా ప్రస్తావించలేదు ఈ అంశం మీద. ఎందుకంటే ఎక్కడ వాళ్ళు రియాక్ట్ అవ్వలేదు. ఎందుకంటే వన్స్ వాళ్ళు రియాక్ట్ అయితే రకరకాలుగా దాని గురించి చర్చలు జరుగుతాయి. ఎగ్జాంపుల్ ఎందుకంటే ఏదైతే వాళ్ళు ప్రతిపాదించిన దీనికి ఒక్కొక్క రాజ్యం పోసుకుంటూ వెళ్తున్నారో అలాంటి సందర్భంలో జనసేన పార్టీ నాయకులు కానీ లేదా కార్యకర్తలు కానీ, సరే మీరు అలానే చేయండి, పవన్ కళ్యాణ్ గారికి సీఎం ఇచ్చి నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చెయ్యండి అనే అంశాన్ని కూడా వాళ్ళు ప్రస్తావించారు. సో మరొక ఒక అడుగు ముందుకేసి కిరణ్ రాయల్ గారు మాట్లాడుతూ ఆయన క్రిస్టల్ క్లియర్ గా చెప్పిన విషయం ఏంటంటే, మనము ఏదైతే ఇలాంటి డిస్కషన్ చేస్తున్నామో అది సోషల్ మీడియాలో కానీ లేదా ప్రాక్టికల్ గా నాయకుల మధ్య కానీ ఒక చిన్న చిచ్చు, ఒక చిన్న రగడలా ఏర్పడుతుంది. ఇది ఎవరైతే వెయిట్ చేస్తున్నారో మన గురించి, మనం డిజాల్వ్ అవ్వాలి, మనం ఈ కొలాబరేషన్ నుంచి విడిపోవాలి, ఈ కూటమి నుంచి డివైడ్ అయిపోవాలని ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి మనం ఎంతో కొంత సహకారం ఇచ్చినట్టు అవుతుంది. ఎందుకంటే ఈ విషయం మనం డిస్కస్ చేయడం వల్ల. కాబట్టి వీలైనంత వరకు దాన్ని ఆపేసేయండి, అదే మన అందరికీ మంచిది. రాష్ట్ర ప్రభుత్వ భవిష్యత్తుకు కానీ లేదా రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకు కానీ మనకు మంచిది ఏంటంటే అది మనం ఆపేయడమే బెటర్. ఎందుకంటే మా పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం, కోరుకోమని అయితే చెప్పం. కానీ ఈ అంశంలో ఏది కరెక్ట్, ఏ టైంలో మనం ఏది మాట్లాడచ్చు, అనవసరంగా ఈ ఏదైతే కూటమి ఉందో దీన్ని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం ఏముంది అనే విషయం గురించి తను ప్రస్తావించినట్టు మనం ఆల్రెడీ వీడియోలు కూడా తను రిలీజ్ చేశాం. సో ఈ అంశంలో ఇంకొంచెం మనం ముందుకు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్ళినప్పుడు నారా లోకేష్ గారి గురించి పర్టికులర్గా మాట్లాడాలంటే ఆయనకు ఆ స్థాయి ఉన్న లీడర్, ఆల్రెడీ ఆయన ఒక సీఎం కొడుకు. గత ఒక 4-5 ఎలక్షన్ నుంచి తను 2014లో జరిగినటువంటి గవర్నమెంట్లో కూడా తను ఒక పార్ట్ అయి ఉన్నారు. మొన్న కూడా ఇప్పుడు ఏదైతే ప్రస్తుత కూటమిలో కూడా తనకు ఒక పదవి ఉంది. సో తనకంటూ ఎక్కడ తగ్గించినట్టయితే ఏం కనిపించదు. పార్టీ శ్రేణుల్లో, అభిమానుల్లో లేదా లోకేష్ గారికి ఉన్నటువంటి యూత్ ఫాలోయింగ్లో వాళ్ళు కోరుకోవడం అనేది తప్పనైతే మనం భావించాల్సిన అవసరం లేదు. కానీ మెయిన్ నాయకులు ఎవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కానీ దీని మీద స్పందించకపోవడమే కరెక్ట్ అని చెప్పి కొంతమంది అనలిస్టులు గారు వీళ్ళు భావిస్తున్నారు. సో ఈ అంశం గురించి అదే టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తల్లో ఒక వేరే విభిన్నమైన అభిప్రాయం కూడా తెలుస్తుంది మనకి. ఏంటది అని అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక 2-3 చోట్ల డైరెక్ట్ స్టాండ్ తీసుకున్నారు. ఎగ్జాంపుల్గా ఏంటంటే హోంమంత్రి అనిత గారు ఆ ఇష్యూ ఏదైతే ఘటన జరిగిందో ఆ ఘటన మీద హోంమంత్రి పదవి నా చేతిలో ఉంటే వేరేలా ఉండేది, పోలీసులందరూ నా కంట్రోల్ ఉంటే వేరేలా ఉండేది అనే అంశం మాట్లాడడం కానీ, లేదా తిరుపతిలో జరిగినటువంటి స్టాంపేడ్ ఘటనలో తను డైరెక్ట్ స్టాండ్ తీసుకుని క్షమాపణ చెప్పాలి, ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు వ్యూహం ఎలా ఉండొచ్చు అని అంటే, ప్రతిపక్షం ఎవరైతే అనుకొని వాళ్ళు హుటాహుటిన, ఎందుకంటే జరిగిన 6 నెలల్లో ఏ ఈవెంట్లో కానీ ఎక్కడ కానీ పార్టిసిపేట్ చేయనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అక్కడ హుటాహుటిన రావడము, సో ఒకటే పనిగా దుమ్మెత్తిపోయడము ఇలాంటివి జరిగినప్పుడు వాళ్ళకి అవకాశం ఇవ్వకముందే తప్పు తెలిసి జరిగినా తెలవక జరిగినా తప్పు తప్పుగానే భావించాలి కాబట్టి క్షమాపణ చెప్పడం మంచిది అనే ఒక స్టాండ్ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు అని చెప్పి కొంతమంది మాట్లాడుతుంటే, మరికొంతమంది దీన్ని నెగిటివ్ షేడ్లో చూస్తున్నారు. అంటే ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారం వీళ్ళ చేతుల్లో ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ ఎలా చెప్తే అలానే నడుస్తుంది, పవన్ కళ్యాణ్ ఈ రోజు మార్నింగ్ మాట్లాడితే సాయంత్రానికి జీవో రిలీజ్ అవుతుంది, ఇలాంటి వ్యాఖ్యలు కూడా కొంతమంది టీడీపీకి సంబంధించినటువంటి శ్రేణులు మాట్లాడిన విషయం మనం చూసాం. సో ఈ రెండు ఈ విభిన్న పాత్రలు లేదా ఈ విభిన్న ఆలోచనల మధ్యలో ముఖ్య నాయకులైనటువంటి వీళ్ళెవరూ దాని గురించి డిస్కస్ చేయకపోవడము ఒక విధంగా చాలా మంచి జరిగిందని ఆలోచన. ఎందుకనంటే వీళ్ళ ఆలోచన ఖచ్చితంగా ఎలా ఉంది, అసలు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ వీళ్ళ ఆలోచనలు ఏ స్థాయిలో ఉన్నాయని అంటే 2029 కాదు, అవకాశం ఉంటే ఆ నెక్స్ట్ ఎలక్షన్లో కూడా మనం కూటమిలోనే ఉందాం, కూటమి నుంచి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసమే పాటుపడదాం అనే అంశాన్ని వాళ్ళు ఇండైరెక్ట్ గా ప్రతి ఒక్కరికి చెప్పినట్టు. ఎందుకంటే ఎక్కడ కూడా ఈ నాయకులు రెస్పాండ్ అవ్వలేదు. పర్టికులర్ గా వాళ్ళు చెప్పిన విషయం ఏంటి అని అంటే, ఏదైతే ఈ అంశం ఉందో ఈ అంశం గురించి మాట్లాడొద్దు అని చెప్పి జనసేన పార్టీ నుంచి అఫీషియల్ గా తీసుకున్నారు స్టాండ్, యాజ్ యూజువల్ గా తెలుగుదేశం పార్టీ నుంచి కూడా అదే స్టాండ్ తీసుకున్నారు. ఎక్కడ కూడా ఈ అంశం గురించి ఏ ఒక్క నాయకులు మాట్లాడొద్దు అని. సో ఆ ఏదైతే లెటర్లు రిలీజ్ అయ్యో లేదా ఏదైతే పార్టీ సందేశాలు సంకేతాలు ఇచ్చారో ఇచ్చినప్పటి నుంచి పార్టీ శ్రేణుల్లో అయితే ఇలాంటి అలజడులు అయితే అక్కడ కనిపించాయి. కానీ ఇప్పటికీ అది జరిగి 2 రోజులు అవుతున్నప్పుడు కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ లేదా ఏదైతే ఇండిపెండెంట్ జర్నలిస్టుల విషయంలో కానీ ఈ విషయం గురించి పదే పదే ప్రస్తావన జరుగుతూ ఉంది. సో నిన్న నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా కూడా ఈ అంశం మీద కొంతమంది మాట్లాడారు. సో వారసత్వ రాజకీయాలు వస్తున్నాయా లేదా వారసత్వం వస్తే ఎలా వస్తుంది, నా అంటే తండ్రి ఉన్నాడు కాబట్టి నారా లోకేష్ గారికి కూడా ఇవ్వాలా? ఎందుకంటే నేను దావోస్ మీటింగ్ లో కూడా ఇలాంటి డిస్కషన్ ఒకటి జరిగింది. దావోస్ మీటింగ్ లో కూడా నారా లోకేష్ గారు మాట్లాడుతూ వారసత్వం కాదు క్యాపబిలిటీ బట్టి వస్తుంది, సో క్యాపబిలిటీ బట్టి పదవులు ఇస్తారు అనే అంశాన్ని కూడా తను ప్రస్తావించినట్టు మనకు తెలుస్తుంది అనమాట. సో టోటల్ గా ఏపీ రాష్ట్ర ప్రజలు కానీ అటు అపోజిషన్ కానీ ఇటు పొజిషన్ లో ఉన్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అంశం ఏంటి అంటే, మనందరము ఏదో ఊరతలు కొట్టుకొని లేదా ఏదో విషయాన్ని మనం స్ప్రెడ్ చేస్తున్నాము లేదా మనం చెప్తే అయిపోతాయి అంత ఇదైతే అక్కడ కనిపించదు. ఖచ్చితంగా కూటమిలో ఉన్నటువంటి నాయకులకి ఒక ప్రొఫార్మా ఉంటుంది, ఒక ప్రొఫైల్ ఉంటుంది, దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు ఏదైతే మాట్లాడుకున్నారో దాన్ని ఆ అంశాల మీదనే వాళ్ళు కట్టుబడి ఉన్నారు. మనందరం ఆయన డిప్యూటీ సీఎం ఇవ్వాలి, ఈయనకి సీఎం ఇవ్వాలి, ఆయన రాష్ట్రపతి చేయండి, ఈయన సెంట్రల్ మినిస్టర్ పంపండి, ఇవన్నీ ఏమి జరగవు. సో అవన్నీ ఊహలుగా లేదా ఫ్యాన్స్గా లేదా అభిమానులుగా మనకు మనం కోరుకోవచ్చు, కోరుకోవడంలో తప్పనైతే ఎవరు చెప్పరు. కానీ అవి జరగడానికి ఎంతవరకు ఆస్కారం ఉంది? ఎందుకంటే మంచి జరుగుతున్నప్పుడు దాన్ని స్పాయిల్ చేసే ప్రయత్నంలో ఇలాంటిది ఎవరో ఒక రగడించిన చిచ్చుని మీరు కొంచెం ఆద్యం పోసి దాన్ని పెంచే అంత అవసరం ఏమొచ్చింది?
సో పర్టికులర్గా ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుతో పాటు ఆంధ్ర ప్రజల భవిష్యత్తు కూడా చాలా ఇంపార్టెంట్. సో మరో 5 ఏళ్ళు కానీ గతంలో జరిగిన ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ పాలించినట్టు కానీ పాలిస్తే తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్తు కూడా ఉండదు. ఎందుకంటే గతంలో చెప్పుకున్నారు బీహార్లో అలా ఉంటుంది, లేదా ఒరిస్సాలో ఎలా ఉంటుంది, లేకపోతే అక్కడ అసలు నిధులు ఉండవు, ఫండ్లు ఉండవు, రాజధాని ఏంటో తెలియదు, ఏదేంటో తెలియదు అనేది. సో రేపు ఏమాత్రం మనం దీన్ని డిస్ట్రాక్ట్ చేసుకున్నా లేదా ఏమాత్రం దీన్ని విడగొట్టే ప్రయత్నాలు చేసినా సో ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు అంతా కూడా అలానే మారడానికి ఎంతో అవకాశం ఉంది. సో ఈ మాటల్ని మీరు ఏకీభవిస్తున్నారా లేదా ఖండిస్తున్నారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో నాకు. Thank you.